ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎంత బలంగా ఉందో తెలుసుకోవాలంటే మొట్టమొదటిగా గుర్తొచ్చే పేరు అనకాపల్లి నియోజకవర్గం. అక్కడ ఉండే మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ. అనకాపల్లి జిల్లా అనకాపల్లి నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు ఎంపీ సీఎం రమేష్, నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ, రాష్ట్ర గవర్ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీష్ వీరంతా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణతో కలిసి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎంతో చురుగ్గా చేస్తున్నారు. రాష్ట్రంలోనే అనకాపల్లి నియోజకవర్గం అభివృద్ధి పదంలో ఉంది అంటే ఈ కూటమి నాయకుల కలయిక వలనే అని అటు ప్రభుత్వం ఇటు ప్రజలు బలంగా నమ్ముతుంటారు. ఓట్లు వేసి గెలిపించిన ప్రజలను గాలికి వదిలేయకుండా ఈ కూటమి నాయకుల ఆధ్వర్యంలో అభివృద్ధి పనులు కలిసి మెలిసి చేసి ప్రజల్లో పూర్తి నమ్మకాన్ని ఇస్తున్నారు. అలాగే నిరంతరం ప్రజల సమస్యలు తెలుసుకుని వారి సమస్యల పరిష్కార దిశగా పనులు చేస్తున్నారు. దీనిపై ప్రజలు పూర్తి సంతృప్తితో ఉన్నారు. అదేవిధంగా ఈ కూటమి నాయకులు ఎంత బలంగా కలిసిమెలిసి ఉండడంతో వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా విజయం పక్కా అని తెలుస్తుంది. అలాగే వీరి కలయికతో వచ్చే ఎలక్షన్లో కూటమి ప్రభుత్వందే విజయమని ఇప్పటికే వైసీపీ నాయకుల గుండెల్లో గుబులు పట్టుకుంది. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పినట్లు మరొక పదిహేను సంవత్సరాలు కూటమి ప్రభుత్వందే అధికారం అనడంలో ఎటువంటి సందేహం లేదని తెలుస్తుంది. అదేవిధంగా ఈ కూటమి నాయకులు వలె అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఆదేశాల మేరకు నిరంతరం ప్రజల్లో ఉంటూ అటు కార్యకర్తలకు అండగా ఉంటూ ఇటు పార్టీ బలోపేతానికి నిరంతరం కృషి చేస్తున్నారు. అలాగే ఎప్పటికప్పుడు ప్రజలు సమస్యలు తెలుసుకుని వారి సమస్యల పరిష్కార దిశగా నిరంతరం పనిచేస్తున్నారు. ఇలా నిరంతరం ప్రజల్లో ఉండే నాయకుల వలన అనకాపల్లి నియోజకవర్గం అభివృద్ధి పదంలో ప్రథమ స్థానంలో ఉందని, అలాగే ఇక్కడ కూటమి ప్రభుత్వానికి ఎదురు లేకుండా ఉందని అన్నారు.